ముప్పై ఆరు గంటలు, ఆరు ద్వైపాక్షిక సమావేశాలు, అంతకు మించిన వ్యూహాలు, కామన్ ఎనిమీ అంతు చూసే స్ట్రాటజీలు. ప్రధాని మోదీ అమెరికా పర్యటన ఎందుకు అంత ఇంపార్టెంట్ అని అడిగితే చెప్పటానికి ఇలా చాలా అంశాలున్నాయి. అందుకే ఈ ఇద్దరు లీడర్ల భేటీ గ్లోబల్ అటెన్షన్కు కేరాఫ్ అయింది. ఎవరి విషయంలో ఎలా ఉన్నా ఇండియా విషయానికి వచ్చేసరికి ట్రంప్ నిర్ణయాలు ఎలా ఉంటాయనే దానిపైన ప్రపంచవ్యాప్తంగా ఉత్కంఠత కనిపిస్తోంది. అందుకు కారణం ఈ రెండు దేశాలకు కామన్ ఎనిమీ డ్రాగన్ కంట్రీ కావటమే. ఇంతకు మోదీ అమెరికా పర్యటన ముగిసేలోపు ఎలాంటి సంచలనాలు చోటు చేసుకోబోతున్నాయి? ప్రతీకార పన్నులు, హెచ్ వన్ బి వీసాలను మించి రెండు దేశాల మధ్య జరిగే ఒప్పందాలేంటి? What's the story?
Hindu మహాసముద్రంలో రెచ్చిపోతున్న డ్రాగన్ కంట్రీ. ప్రపంచ వాణిజ్య మార్గాన్ని గుప్పెట్లో పెట్టుకుని వ్యూహాలు. మోడీ ట్రంప్ చైనా లెక్క తేల్చే నిర్ణయం తీసుకుంటారా? ప్రధాని మోడీ అగ్రరాజ్యం పర్యటన ఖరారైన వెంటనే చాలా అంశాలపై డిబేట్ నడిచింది. ప్రతీకార పన్నులు, అక్రమ వలసలు, హెచ్ వన్ బి వీసాలు, టెక్నాలజీ, ట్రేడ్, ఎనర్జీ ఇలా ఒకటేంటి what not why not అన్నట్టుగా ప్రపంచంలో ఎన్ని సమస్యలున్నాయో అన్నింటి మీద డిబేట్ నడిచింది. వాటన్నింటిపైన చర్చ లేకుండా ఉండదు కూడా. కానీ వాటన్నింటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ అంశం ఒకటుంది. ఆ అంశంపై చర్చ కాదు, నిర్ణయం తీసుకోవాల్సిన అవసరమూ ఉంది. లేకపోతే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్న డొనాల్డ్ ట్రంప్ నినాదంతో పాటు రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా భారత్ను నిలపాలన్న మోడీ లక్ష్యం కూడా నెరవేరవు. అందుకే ఈసారి మోడీ అగ్రరాజ్యం పర్యటనలో మేజర్ అంశంగా మారిందది. ఆ అంశమే డ్రాగన్ కంట్రీ చైనా. చైనా ప్రపంచంలో రెండో అతి పెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశం. చాలా కాలంగా అగ్రరాజ్యంగా ఎదగాలని కలలు కంటున్న దేశం. అందుకోసం అడ్డదారులు తొక్కుతూ అడ్డొచ్చిన వారిని తొక్కుకుంటూ ముందుకు పోవాలని నిర్ణయించుకుంది. అందులో భాగంగానే చాలా దేశాలను అప్పుల ఊబిలో దించింది, దించుతోంది కూడా. ఇప్పుడు డ్రాగన్ కనుక ఆపలేకపోతే ఇక ఎప్పటికీ ఆపలేం. ఈ నిజం అందరికంటే ఎక్కువ ట్రంప్నకే తెలుసు. చైనాను ఒంటరిగా ఎదుర్కోలేమన్న నిజం కూడా ట్రంప్కు తెలుసు. ఇండియా మాత్రమే చైనాను అడ్డుకోవడంలో సాయపడుతుందని ఆయనకు తెలుసు. అందుకే ప్రపంచంలో ఏ దేశం విషయంలో దూకుడుగా వ్యవహరించినా భారత్ విషయానికొచ్చేసరికి ఆయనలో మార్పు కనిపిస్తుంది. మోడీ తాజా పర్యటనలోనూ మెజారిటీ అంశాల్లో భారత్కు అనుకూల నిర్ణయాలే ఉంటాయి. ఎందుకంటే ట్రంప్కు ఇండియాతో స్నేహం అవసరం. ఆ అవసరమేంటో తెలియాలంటే భౌగోళికంగా భారత్ ఎలాంటి ప్లేస్లో ఉందో తెలుసుకోవాలి.
హిందూ మహాసముద్రం ప్రపంచ దేశాల వాణిజ్యానికి గేమ్ చేంజింగ్ రూట్. భారత సముద్ర వాణిజ్యంలో తొంభై ఐదు శాతం హిందూ మహాసముద్రం ద్వారానే జరుగుతుంది. ప్రపంచంలోని సముద్ర వాణిజ్యంలో డెబ్బై శాతం తూర్పు నుంచి పడమరకు, అక్కడి నుంచి తూర్పుకు కూడా ఈ ప్రాంతం గుండానే సాగుతుంది. అందుకే హిందూ మహాసముద్ర ప్రాంతానికి చాలా వ్యూహాత్మక ప్రాముఖ్యత ఉంది. భవిష్యత్తులో దాని ప్రాముఖ్యత మరింత పెరుగుతుంది. ఈ ప్రాంతంపై పట్టు సాధించిన దేశానికి ప్రపంచమే సలాం కొట్టాల్సి వస్తుంది. డ్రాగన్ లక్ష్యం కూడా అదే. హిందూ మహాసముద్రంపై గుత్తాధిపత్యం తనదే కావాలని కంకణం కట్టుకుంది. అందుకు భారత్ మినహా మిగిలిన దేశాలను ఆర్థిక సాయం పేరుతో తన ఆధీనంలోకి తెచ్చుకుంది. హిందూ మహాసముద్రంలో భారత పాత్ర ఎందుకంత కీలకమో తెలియాలంటే ఇంకాస్త డెప్త్కు వెళ్ళాలి. ఆసియా మధ్యలో భారత్ ఉండడం వల్ల పశ్చిమాన యూరోపియన్ దేశాలను, తూర్పున ఆసియా దేశాలను కలిపే వ్యూహాత్మక ట్రాన్స్ హిందూ మహాసముద్ర మార్గం ఇక్కడి నుంచే వెళుతోంది. పశ్చిమ తీరం నుంచి పశ్చిమాసియా, ఆఫ్రికా, యూరోప్లతో, తూర్పు తీరం నుంచి ఆగ్నేయ తూర్పాసియా దేశాలతో సన్నిహిత సంబంధాలు ఏర్పడ్డాయి. ఆసియా ఖండానికి నైరుతి వైపు పొడిగించినట్లు భారత భూభాగం ఉంటుంది. దీనివల్ల పశ్చిమ యూరోప్లోని అభివృద్ధి చెందిన దేశాలను, తూర్పు ఆసియాలో అభివృద్ధి చెందుతున్న దేశాలను కలిపే ట్రాన్స్ హిందూ మహాసముద్ర మార్గాలు భారత తీరాన్ని దాటిపోవలసి వచ్చింది. దీనివల్ల మన దేశం వ్యూహాత్మక కేంద్ర స్థానంగా మారింది. భారత దక్షిణ ద్వీపకల్ప భాగం సముద్రంలోకి చొచ్చుకొచ్చి హిందూ మహాసముద్రాన్ని అరేబియా, బంగాళాఖాతాలుగా విభజిస్తోంది. దాంతో ఈ రెండు తీరాల నుంచి పశ్చిమాసియా, తూర్పు ఆఫ్రికా, యూరోప్లతో, ఆగ్నేయాసియా, తూర్పాసియా, ఆస్ట్రేలియాలతో సత్సంబంధాలకు అవకాశం ఏర్పడింది. తూర్పాసియా దేశాలకు పశ్చిమాసియా దేశాలకు మధ్యలో భారత్ ఉండడం వ్యూహాత్మకం. ఎందుకంటే ట్రాన్స్ హిందూ మహాసముద్ర మార్గాలు పశ్చిమాన పారిశ్రామికంగా అభివృద్ధి చెందిన యూరోప్ దేశాలను తూర్పాసియాలోని అభివృద్ధి చెందని దేశాలతో కలుపుతున్నాయి. ఇలాంటి స్థానంలో భారత ఆధిపత్యం కానీ, అమెరికా అడుగుపెట్టడం కానీ చైనాకు నచ్చడం లేదు. ప్రస్తుతం అమెరికా నేవీకి చెందిన పన్నెండు విమానవాహక నౌకలు ఉన్నాయి. వాటిని అక్కడి నుంచి తరిమేయాలని చైనా చేయని ప్రయత్నమంటూ లేదు. అమెరికా వాహక నౌకల్ని తరిమేయడానికి చైనా ఒక క్షిపణి వ్యవస్థను అభివృద్ధి చేసింది. దానిని ఏరియా డినాల్ మిసైల్ టెక్నాలజీ అంటారు. ఈ వ్యవస్థను భూమిపై అమర్చారు. దాని పరిధి మూడు వందల నుంచి ఐదు వందల కిలోమీటర్లు ఉంటుంది. ఇది అగ్రరాజ్యం విమానవాహక నౌకలని భయపెడుతుంది. ఎందుకంటే అవి తగిలితే ఎంతటి శక్తివంతమైన వాహక నౌకలైనా నాశనమైపోతాయి. ఇది మాత్రమే కాకుండా తన క్షిపణి వ్యవస్థల్ని చైనా పాకిస్తాన్కు కూడా ఇస్తోంది. ఇది అమెరికాతో పాటు భారత్కు కూడా సమస్యల్ని తెచ్చిపెడుతోంది. పాకిస్తాన్కు చైనా సబ్మెరైన్లు కూడా ఇస్తోంది. ఫలితంగా పాకిస్తాన్ నౌకాదళ సామర్థ్యం పెరిగింది. ఇప్పుడు బంగ్లాదేశ్ను తన వైపు తిప్పుకుంటూ ఢాకాను రక్షణపరంగా బలోపేతం చేసే కుట్రలు జరుగుతున్నాయి. వీటన్నింటి వెనుక హిందూ మహాసముద్రంపై పూర్తి పట్టు బిగించాలన్న లక్ష్యమే కనిపిస్తోంది. చైనా దూకుడును ఎదుర్కోవాలంటే భారత సముద్ర మార్గంలో శక్తిని పెంచుకోవాలి. అందుకు అమెరికా కూడా సాయపడాలి.
పశ్చిమాసియా నుంచి చమురు రవాణాకు హిందూ మహాసముద్ర మార్గం కూడలి ప్రాంతం కావడంతో చైనాతో పాటు పలు దేశాలు ఈ ప్రాంతంపై పట్టు సాధించాలని చూస్తున్నాయి. కానీ ఇక్కడి భౌగోళిక స్థితులు ఇండియాకు అనుకూలంగా ఉన్నాయి. అరేబియా సముద్రంలో పర్షియన్ గల్ఫ్ కూడా మన దేశానికి భద్రతా పరంగా చాలా కీలకం. అందుకే ఆఫ్రికా కొమ్ము ప్రాంతమైన సోమాలియా, ఎర్ర సముద్రంలో సముద్రపు దొంగల బెదిరింపులు ఎదురయ్యే మార్గాలను భారత్ రక్షిస్తోంది. గల్ఫ్ ఆఫ్ ఒమన్, పర్షియన్ గల్ఫ్లో యుద్ధ నౌకల్ని మోహరించి నౌకలకు సురక్షితమైన ప్రయాణ సౌకర్యాన్ని మన దేశం కల్పిస్తోంది. ఇందుకోసం information fusion centre Indian Ocean region కూడా ఏర్పాటు చేసింది. ఇది భాగస్వామ్య దేశాలతో నౌకల సమాచారాన్ని పంచుకోవడానికి ఒప్పందాలు కుదుర్చుకుంది. కానీ హిందూ మహాసముద్రంలో చైనాను నిలువరించాలంటే ఇండియా, అమెరికా రక్షణ పరంగా సహకరించుకోవాలి. ఇప్పుడు అదే చేయబోతున్నారు. ఆ మాటకొస్తే తన ఫ్రాన్స్ పర్యటనలోనూ మోడీ అదే చేశారు. అధికారికంగా ప్రకటించకపోయినా ఫ్రాన్స్ పర్యటనలో ఇరవై ఆరు యుద్ధ విమానాలు, మూడు స్కార్పియన్ శ్రేణి జలాంతర్గాముల కొనుగోలుపై చర్చ జరిగింది. నిజానికి ఈ ఒప్పందాలు ముగింపు దశకు చేరుకుని చాలా కాలమైంది. సముద్ర యుద్ధాల్లో విజయం సాధించాలంటే రాఫెల్ మెరైన్ ఫైటర్లు, స్కార్పియన్ శ్రేణి జలాంతర్గాములు చాలా కీలకం. అందున చైనా వంటి శక్తివంతమైన దేశాన్ని ఎదుర్కోవాలంటే ఇవి ఉండి తీరాల్సిందే. అందుకే ఈ ఒప్పందం ముగించడానికి మోడీ రంగంలోకి దిగారనే చర్చ కూడా జరుగుతోంది. అమెరికా విషయానికొస్తే బైడెన్ పాలనలో భారత్కు ఒకటి పాయింట్ ఒకటి ఏడు బిలియన్ డాలర్లు అంటే తొమ్మిది పాయింట్ తొమ్మిది వేల కోట్ల రక్షణ ఉత్పత్తుల విక్రయానికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది. వాటిలో శత్రువులపై దాడులు చేసే హెలికాప్టర్ విడిభాగాలు కూడా ఉన్నాయి. ఎంహెచ్ సిక్స్టీ are Seahawk హెలికాప్టర్ల బలోపేతానికి విడిభాగాలను విక్రయించనున్నట్టు పెంటగాన్ అప్పట్లో ప్రకటించింది. ఈ చాపర్లు సముద్ర యుద్ధాలలో గేమ్ చేంజర్లే. సముద్రంలో దాగి ఉన్న శత్రుదేశ జలాంతర్గాములు, రాడార్లను నాశనం చేసేందుకు ఎంహెచ్ సిక్స్టీ సీహాక్ హెలికాప్టర్లు వినియోగిస్తారు. అయితే జో బైడెన్ ఇచ్చిన హామీని ట్రంప్ కొనసాగించేలా చేయడమే మోడీ ముందున్న లక్ష్యం.